కార్తీక మాసం నుండి ప్రత్యేకంగా ఆడవాళ్ళ ఆరోగ్యం గురించి ఎక్కువగా తినే పాతకాలం వంట అరటిపువ్వు కూర. వండడానికి కొంచెం కష్టంగా ఉన్న ఈ పాతకాలం వంట రుచి లాభాలు తెలిస్తే తరచుగా తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. మన లేడీస్కి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే వంటలు మన పాతకాలంలో చాలానే ఉన్నాయి. ఈ అరటి పువ్వు ఒలిచే ముందు అరటికాయకు ఉన్నట్టు జిగురుగా ఉంటుంది. దానికోసం కొద్దిగా చేతులకు నూనె రాసుకుని ఇలాగ ఆకులను ఒలుచుకుంటూ పువ్వులన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. లోపల పువ్వులు లేతగా ఉంటాయి, అవి వలవాల్సిన పని లేదు, అవి పక్కన పెట్టుకోవాలి. పైన ఉన్న పువ్వుల్లో ఇలా పైన ఉండే గాజు పొరని పిల్లేడు అంటారు, తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని విడిగా ఫ్రై చేసుకోవచ్చు. లోపల అగ్గిపుల్లలా ఉండి ఈ కేసరాన్ని దొంగోడు అంటారు. ఇది ఉడకదు, ఇది తీసి పారేయాలి. మొత్తం వలిచాక ఇవి పువ్వులు, ఈ పొరలేమో పిల్లేళ్ళు అంటారు. ఇవి ఫ్రై చేసుకోవచ్చు. ఇవి దొంగోడు పారేయాలి. లోపల మొగ్గ లేత పువ్వులు కూడా కట్ చేసుకోవచ్చు. కూరలోకి ఒక అరకప్పు పచ్చిశనగపప్పు కడిగి ఒక గంట నానబెట్టుకుని రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఉడికించుకునే లోపు అరటి పువ్వుని కట్ చేసుకోవాలి. అరటి పువ్వుని కట్ చేసే ముందు ఇలా చాకు కూడా కొద్దిగా ఆయిల్ రాసి పువ్వులన్నిటిని సన్నని పొట్టులాగా కట్ చేసుకోవాలి. ఇలా నూనె రాసుకోవడం వల్ల చేతులకి చాకు పీట ఇవన్నీ కూడా అస్సలు జిగురు పట్టవు. ఇలా కట్ చేసుకున్న అరటి పువ్వుల్లో కొద్దిగా పసుపు, సాల్ట్, పల్చని మజ్జిగ వేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే ఇందులో ఉండే జిగురు వగరు అంతా పోతుంది. ఈలోగా ఉడికిన శనగపప్పుని వార్చుకొని పక్కన పెట్టుకొని మజ్జిగలో నానబెట్టిన అరటి పువ్వుని ఇలా పిండేసి రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుని కడుక్కోవాలి. అరటి పువ్వులో కొద్దిగా చింతపండు రసం కానీ మామిడికాయ పొడి కానీ వేసి సరిపడా సాల్ట్, ఒక అర గ్లాసు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. అరటి పువ్వు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఈ నీళ్ళని వార్చేసుకోవాలి. ఈ నీళ్ళని వాడుకోకూడదు, వంపేయాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టి రెండు స్పూన్ల పప్పు నూనెను వేసి పోపు దినుసులన్నీ వేసి కారం కోసం ఎండుమిర్చి మాత్రమే వేయాలి, పచ్చిమిర్చి వాడకూడదు. పోపు వేగాక కరివేపాకు, ఇంగువ వేసి వార్చుకున్న శనగపప్పు నీళ్ళల్లో ఈ పోపుని కొద్దిగా వేసి సాల్టు, పసుపు వేస్తే అన్నంలో ఈ శనగకట్టు తినవచ్చు. తర్వాత పోపులో వార్చుకున్న అరటి పువ్వుని వేసి కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, పులుపు సరిపోకపోతే కొద్దిగా మామిడికాయ పొడి వేసి బాగా అన్నీ కలిపాక వార్చుకున్న శనగపప్పును కూడా వేసి శనగపప్పు సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నుండి పది నిమిషాలు మగ్గించుకొని తర్వాత చివరన కొత్తిమీర చల్లుకొని తింటే ఎంతో రుచికరంగా ఉండి ఆడవాళ్ళకి ఎన్నో హెల్ హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే పాతకాలం ట్రెడిషనల్ వంట అరటి పువ్వు కూర చేసుకునే విధానం చూశారు కదా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అరటి పువ్వులోని వలిచిన పిల్లేళ్ళు ఉన్నాయి కదా, ఇవి పిల్లేళ్ళు అంటారు. ఇవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుని పైన ఉప్పు కారం చల్లుకుని కట్టుచారులో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ అరటి పువ్వు పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది. సిటీల్లో అయితే మార్కెట్లో, వెజిటబుల్ మార్కెట్లో అమ్ముతారు. దొరికిన వాళ్ళు ఖచ్చితంగా చేసుకుని రెగ్యులర్గా తింటూ ఉండండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.